మహాకవి గురజాడ అప్పారావు గారు సహజంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరికి పరిచయం చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడే అమ్మాయి ఆ పాట పాడింది, దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు కట్టిపెట్టు గట్టి మేలు తల పెట్టబోయి. దాంట్లో ఎంత గొప్ప అర్థం ఉందో చూడండి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అదేవిధంగా ప్రతి సందర్భంలోనూ ఏ అభ్యుదయవాదైనా ఆయన గురించి స్పృశించినటువంటి సందర్భం ఉండదు. సొంత లాభం కొంత మానుకు పొరుగు వానికి తోడ్పడదు, సొంత లాభం కొంతైనా మానుకుని పొరుగు వానికి తోడ్పడండి అనేటువంటి సూక్తిని అది సూక్తిగా కాకుండా దాన్ని అమలు జరపండి అని చెప్పేసి ఇప్పుడు కాదు, ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై రెండులో భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఆయన చెప్పాడు. ఆ రోజు అభ్యుదయాన్ని గురించి, మూఢనమ్మకాల గురించి, అంధవిశ్వాసాల గురించి వ్యతిరేకించడం అంటే చిన్న విషయం కాదు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే ఇప్పుడు దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికి కూడా మూఢ విశ్వాసాలు ఉన్నాయి. మూఢ విశ్వాసాలను ప్రత్యేకంగా పెంచడం కోసం సాంప్రదాయాల పేరుతోటి లేకపోతే రకరకాలైనటువంటి సిద్ధాంతాల పేరుతో వాటిని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ రోజుల్లో మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా, మహిళల మీద ఏ రకంగా అత్యాచారాలు జరుగుతున్నాయనే దానికి వ్యతిరేకంగా ఆయన గొప్ప కవిత్వాన్ని రాశాడు. ఆయన రాసినటువంటి రెండు మనం రాసినటువంటి రెండు రచనలు కనుక చూసే పని అయితే పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, కన్యాశుల్కం, ఈ రెండు చాలా గొప్ప గ్రంథాలు. ఆ రోజు ఉన్నటువంటి మహిళలను చిన్న పిల్లలను తీసుకెళ్ళి డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి ముసలాళ్ళకి పెళ్లి చేసేవాళ్ళు సాంప్రదాయం ప్రకారం. వాళ్ళు పడేటువంటి ఇబ్బందులు, బాధలు ఏ రకంగా వాటిని పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకొచ్చి ఇది ఒక దురాచారం అని చెప్పేసి చెప్పినటువంటి ధైర్యం ఆ రోజుల్లో ఆ రోజు ఉన్నటువంటి కవులకి ఉంది. కన్యాశుల్కం కూడా ఇప్పుడు ఈరోజు మనం వరకట్నాలు చూస్తున్నాం. ఆ రోజు కన్యాశుల్కం ఉండేది. ఆ కన్యాశుల్కం కూడా అదే రూపంలో డబ్బులుంటే చాలు ఏదైనా చేయొచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఆ రుగ్మతలకు వ్యతిరేకంగా ఆ రాసినటువంటి గ్రంథాలు పెద్ద చరిత్రను సృష్టించింది, సమాజాన్ని కుదిపేసింది. అందుకని ఆ రోజు వాళ్ళు చేసినటువంటి కృషి అనేటువంటిది చాలా గొప్ప కృషి. ఈరోజు మళ్ళీ వాళ్ళందరినీ, వాళ్ళు చేసినటువంటి సేవల్ని, వాళ్ళు రాసినటువంటి గ్రంథాలని మనం ఈరోజు మళ్ళీ వెలికి తీయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
ఈరోజు ధర్మశాస్త్రాల పేరుతోటి, సాంప్రదాయాల పేరుతోటి కాలం చెల్లినటువంటి వాటిని మొత్తాన్ని తీసుకొచ్చి సమాజంలో రుద్దాలని ప్రయత్నం చేస్తున్నారు. వాటన్నిటికంటే కూడా ప్రజాస్వామ్యానికి పెద్ద ప్రమాదం ఏర్పడింది. భారత రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడింది. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి లౌకిక విలువలకి ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. వ్యక్తి స్వేచ్ఛకి, ప్రజాస్వామ్యానికి భంగం కలిగేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మనం ఇలాంటి తత్వవేత్తల్ని మనం పెద్ద ఎత్తున ప్రచారంలో పెట్టాలి. ప్రచారంలో పెట్టడం కాదు, వాళ్ళు రాసినటువంటి గ్రంథాలని, వాళ్ళు రాసినటువంటి సాహిత్యాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళటమే మనం వారికి ఇచ్చేటువంటి నివాళి అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.